Welcome to First Guru TV. Puri Jagannatha ఆలయం గురించి మన ఛానల్లో చాలా వీడియోలు కూడా ఉన్నాయి, దాన్ని చూడొచ్చు. అయితే పూరి జగన్నాథ రథాల తాళ్ల పేరు ఏమిటి, రథాలను ఎవరెవరు లాగుతారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసం మొదలైందంటే దీంతోనే పూరి జగన్నాథ రథయాత్ర అనేది కూడా మొదలవుతుంది. అయితే ఈ నెల 27 నుంచి కూడా ప్రారంభమవుతుంది. ఈ సమయంలో దేశ విదేశాల నుంచి కూడా, అంటే మొత్తం ప్రపంచం నలుమూలల నుంచి కూడా చాలామంది భక్తులు పూరి జగన్నాథ రథయాత్రకు అంటే పూరి ధామ్ చేరుకుంటారు. ఆ రథయాత్రలో కూడా పాల్గొంటూ ఉంటారు. ఈ రథయాత్రలో జగన్నాథుడు తన సోదరుడు బలరాముడు, సోదరి సుభద్రతో కలిసి నగర పర్యటనకు వెళ్తారు. ఆ తర్వాత తన మేనత్త ఇంటికి అంటే ఇక్కడ గుండీచా ఆలయానికి వెళ్తారు. ఇలా రథయాత్ర సమయంలో జగన్నాథుడితో పాటుగా బలరాముడు, సుభద్ర రథాన్ని కూడా భక్తులు లాగుతూ ఉంటారు. ఇలా సాగే ఈ ప్రయాణంలో భారీగా భక్తులు జన సమూహంతో కూడా చేరుకుంటూ ఉంటారు. అయితే ఇలా రథయాత్ర జరిగే సమయంలో చాలామంది కనీసం తాడునైనా తాకాలి అని భావిస్తూ ఉంటారు. అయితే ఈ కోరిక కూడా తీరడం కష్టం అవుతుంది. ఎందుకంటే రథయాత్ర సమయంలో రథాన్ని లాగడం, తాడును తాకడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతూ ఉంటుంది. అయితే జగన్నాథ రథయాత్ర తాడు పేరు ఏమిటి, దీనికి అంటే దీనిని తాకడం ద్వారా ఏం జరుగుతుంది అనేది కూడా చాలామందికి తెలియదు. దాన్ని కూడా మనం తెలుసుకుందాం. అంటే ఈ రథయాత్రలో తాడు పేరు ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, అంటే జగన్నాథుడు, బలరాముడు, సుభద్రలు ఆశీనులు అయ్యి మూడు రథాలను ఇక్కడ పేర్లు భిన్నంగా ఉంటాయి. అదేవిధంగా ఆ రథాలను లాగే తాళ్ల పేర్లు కూడా భిన్నంగా ఉన్నాయి. జగన్నాథుడు రథం 16 చక్రాలు నందిఘోష అంటే, అలాగే బలభద్రుని రథానికైతే తలధ్వజి, అలాగే సుభద్రమ్మ రథానికి దర్పదలన అనేసి కూడా పేర్లు ఉంటాయి. అంటే ఈ జగన్నాథ రథానికి లాగే తాడును కూడా ఇక్కడ శంఖాచుడు అని పిలుస్తూ ఉంటారు. అయితే 14 చక్రాలు కలిగినటువంటి బలరాముడి రథం తలధ్వజ తాడును ఇక్కడ వసూలి అని పిలుస్తూ ఉంటారు. మధ్యలో ఉన్న 12 చక్రాల రథం తాడును కూడా ఇక్కడ స్వర్ణూచుడ అని పిలుస్తూ ఉంటారు. అంటే జగన్నాథ రథం తాడును ఎవరు తాకగలరు అనేది కనుక మనం చూసినట్లయితే, పూర్తి విశ్వాసాలతో పూరికి చేరుకున్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే జగన్నాథ రథం తాడును తాకవచ్చు. అతను ఏ మతం, కులం అని తేడా లేకుండా మతానికి చెందినవాడు అయినా సరే రథం తాడును తాకవచ్చు. రథం తాళ్ళను లాగేవారు జీవిత మరణ చక్రం నుంచి కూడా విముక్తి పొందుతారనేసి కూడా, అలాగే మోక్షాన్ని కూడా పొందుతారని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు, విశ్వసిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ జగన్నాథ రథం తాడును తాకడం వల్ల ఏం జరుగుతుంది అనేది కనుక మనం చూసినట్లయితే, ఈ రథయాత్రలో పాల్గొనేటువంటి ప్రతి భక్తుడు ఆ రథం తాడును తాకడానికి ఆసక్తి ఎక్కువగా చూపుతూ ఉంటారు. అలాగే మత విశ్వాసాల ప్రకారం రథం తాకడం అంటే తాడును తాకడం వల్ల జగన్నాథుని ఆశీస్సులు కూడా లభిస్తాయని, అంతేకాకుండా జగన్నాథ రథం తాడును తాకడం ద్వారా ఆ వ్యక్తికి తెలిసిన తెలియకనా అంటే తెలిసి తెలియక చేసేటువంటి ఏవైనా పాపాలు ఉంటే అవన్నీ కూడా విముక్తి పొందుతారని, ఆ వ్యక్తి భక్తి మార్గంలో ముందుకు సాగుతాడనేసి కూడా ఇక్కడ చెబుతూ ఉంటారు. ఎవరైనా జగన్నాథ రథయాత్రానికి వెళ్ళి ఆ రథం తాడును తాకకుండా ఇంటికి తిరిగి వస్తే యాత్ర విజయవంతం కాదనేసి కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ జగన్నాథ రథయాత్రానికి వెళ్ళినవాడు తప్పనిసరిగా ఆ రథం తాడును లేదా రథాన్ని కూడా తాకడం చాలా మంచిదని కూడా చెప్తూ ఉంటారు. అయితే జగన్నాథ రథయాత్రలో తాడును తాకడం చాలా ప్రయోజకరమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు, పుణ్యప్రదమైనదిగా కూడా పరిగణిస్తూ ఉంటారు. రథం తాడును తాకడం వల్ల పాపాలు శుద్ధి అవుతాయని, జనన మరణ చక్రం నుంచి కూడా భక్తులు విముక్తి పొందడానికి అవుతాయని కూడా చెబుతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఈ రథయాత్రలో పాల్గొనడం, రథం తాడును తాకడం జీవితంలో అదృష్టం వస్తుందనేసి కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడైనా మీరు జీవితంలో ఆడ పూరి జగన్నాథ ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ రథాన్ని, ఆ తాడుని ఎక్కువగా అక్కడికి వెళ్ళినప్పుడు తాకడం వల్ల కూడా మనకు మంచి ఫలితాలు, మన జీవితంలో అన్ని విధాలుగా అభివృద్ధి కానీ ఆరోగ్యపరంగా కానీ మంచిగా ఉండడానికి, అలాగే మనం ఉన్నతగా ఎదగడానికి, అలాగే ఎవరైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వారికి దానికి తగ్గట్టుగా ఫలితాలు, అంతేకాకుండా ఇక్కడ మోక్షం కూడా లభిస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఎవరైనా పూరి జగన్నాథ్ ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ రథాన్ని, ఆ చక్రాన్ని, ఆ తాడుని ఇవన్నీ కూడా తాకితే మంచిదనేసి కూడా చెప్తున్నారు పెద్దలు, గురువులు. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. మీరు కనుక పూరి జగన్నాథ ఆలయం సందర్శించిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు పూరి ఆలయానికి వెళ్ళొచ్చిన తర్వాత మీకు ఏం మంచి జరిగింది అనే దానికి సంబంధించి, ఆ యాత్రకు సంబంధించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.